వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా సిద్దిపేట పట్టణంలోని హౌసింగ్ బోర్డ్ స్నేహమిత్ర యూత్ అసోసియేషన్ లాల్ కమాన్ ముప్పై ఆరో వార్డు పార్వతి మాత యూత్ అసోసియేషన్ ముప్పై ఎనిమిదవ వార్డు గణనాథులను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన మాజీ మంత్రి శ్రీ హరీష్ రావు విఘ్నాలు తొలగి ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని అన్నారు మా అక్కా చెల్లెలకు అన్నదమ్ములకు యువతకు అందరికీ శుభాకాంక్షలు ఈరోజు చాలా మంచి రోజు ఉన్నట్టుంది యాభై ఆరు రకాల స్వీట్లు పెట్టినట్టున్నారు సో ఈరోజు మీరందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ వినాయకుణ్ణి మరి పూజిస్తున్న ఈ శుభ సందర్భంలో మీ అందరితో పాటు విఘ్నేశ్వరుడిని పూజించుకొని విఘ్నేశ్వరుడిని కొలిచేటువంటి అవకాశం నాకు దొరకడం చాలా సంతోషంగా ఉంది తమ్ముడు నాగరాజు మన ఫోన్ చేసి ఈసారి చాలా ప్రత్యేకంగా బాగా ఏర్పాటు చేస్తున్నాం నువ్వు తప్పకుండా రావాలి అంటే నేను వికారాబాద్ నుంచి ఈరోజు సిద్ధిపేటకు వచ్చాను అంటే ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మన సిద్దిపేటలో మన వినాయకుడికి ఒక ప్రత్యేకత ఉంటుంది ఇక్కడ ఇక్కడ పెట్టేటువంటి వినాయకుడు కొన్ని ప్రత్యేకతలతో కూడుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి మరి ఏ ఏ పూజ చేసుకున్నా ముందు మనం పూజించేది విఘ్నేశ్వరుని సకల విఘ్నాలు తొలగాలంటే ఆ విఘ్నేశ్వరుడి యొక్క పార్వతీదేవి కుమారుడైనటువంటి విఘ్నేశ్వరుడి యొక్క ఆశిస్సులు మనకు ఉండాలి సో ఆ విఘ్నేశ్వరుడు కృపతో ఆయన ఆశిస్సులతో మన సిద్దిపేటకు ఇంకా మంచి జరగాలి మా సిద్దిపేట ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా పిల్లలతో కుటుంబ సభ్యులతో ఆనందమయమైనటువంటి జీవితం గడపాలని ఆ విఘ్నేశ్వరుని మనసారా ప్రార్థిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు